పౌర్ణమాసేష్టి మంత్రాః. ఓం పూర్ణా పశ్చాదుత పూర్ణా పురస్తాదున్మధ్యత పౌర్ణమాసీ జిగాయ తస్యాం దేవీః సంవసంతో మహిత్వా నాకస్య పృష్ఠే సమిషామిధేమ స్వాహా. ఇదం పౌర్ణమాస్యై ఇదం నమః. ఓం వృషభం వాజినం వయం పౌర్ణమాసం యజామహే స నో దదాత్వక్షితాం రయిమనుపదస్వతీం స్వాహా. ఇదం పౌర్ణమాస్యై ఇదం నమః. ఓం ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వారూపాణి పరిభోజయాన యః కామాస్తే జుహుమస్తన్నోऽस्तు వయం స్యామ పతయో రయీణాం స్వాహా. ఇదం ప్రజాపతయ ఇదం నమః. ఓం పౌర్ణమాసి ప్రథమా యజ్ఞయాసీదహ్నాం రాత్రీణామతి శర్వరేషు ये त्वां यज्ञै यज्ञे అధ్యయంత్యమీతే నాకే సుకృతా ప్రవిష్టాః స్వాహా. ఇదం పౌర్ణమాస్యై ఇదం నమః. కేవలం నెయ్యి వేయండి, 3 ఆహుతులు నెయ్యి మాత్రమే. ఓం అగ్నయే స్వాహా. ఇదమగ్నయ ఇదం నమః. ఓం అగ్నిశోమాభ్యాం స్వాహా. ఇదమగ్నిశోమాభ్యాం ఇదం నమః. ఓం విష్ణవే స్వాహా. ఇదం విష్ణవ ఇదం నమః. పౌర్ణమాసి ఆహుతులు సమర్పించాము. ఇప్పుడు మరి అందరం కలిసి, ఈ మధ్య చావులు ఎక్కువైపోయాయి, సామూహిక మరణాలు అంటే ఒక్కరు చావట్లేదు, ప్యాకేజ్ అన్నమాట. దేవుడు కూడా ప్యాకేజ్ చూసుకుంటున్నాడు. 20 మంది, 30 మంది, 50 మంది అలా చచ్చిపోతున్నారు. సామూహిక మరణములు అంటారు దాన్ని. ఎందుకు అలా చచ్చిపోతున్నారు అంటే సామూహిక కర్మలు అని చెప్పారు. ఒక్కరు చేస్తే ఒకడే అనుభవిస్తాడు. కలిసి 10 మంది పాపం చేసినప్పుడు ఆ 10 మందో 100 మందో అనుభవిస్తారు. అందుకే కౌరవులు 100 మంది చచ్చుకున్నారు. కాబట్టి మరి ఈ మరణము అనేది ఈ లోకానికి మర్త్యలోకం అని పేరు. అంటే మర్త్యలోకం అంటే నిరంతరము మృత్యువు ఎవరినో ఒకరిని తింటూనే ఉంటుంది, క్షణ క్షణము లక్షలు కోట్ల మందిని కబళిస్తూనే ఉంటుంది. కాబట్టి ఇది మర్త్యలోకం. ఇక్కడ బతికి బట్ట కట్టే వాళ్ళు ఎవరు కూడా లేరు. అందరం కూడా మరణం.
కాబట్టి అందరం కూడా టపా కట్టవలసిందే. ఆ సత్యాన్ని తెలుసుకొని విర్రవీగకుండా, గర్వం లేకుండా, వినయ విధేయతలతో ఎవరు మెలుగుతారో వాళ్ళకే ఎప్పుడూ మనశ్శాంతి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మరి మృత్యుంజయ మంత్రంతో 24 ఆహుతులు ఇద్దాం. ఈరోజు కార్తీక మరి పౌర్ణమి, కార్తీక మాసం శివుడికి చాలా ఇష్టమని చెప్తారు. శివుడు అంటే ఎవరు అంటే సంహారకర్త, లయం చేసేవాడు. కనుక మరి లయం చేయకపోతే ఇక్కడ మరి బస్సులో సీటు దొరకదు. ఒకటి దిగితేనే ఇంకొకటి ఎక్కాలి. కాబట్టి ఇంకా దిగుతూ ఉండాల్సిందే, ఎక్కేవాడు ఎక్కుతూనే ఉంటాడు. కాబట్టి భగవంతుడు తన డ్యూటీ తను చేస్తూ ఉంటాడు. కనుక మనం ఇప్పుడు మృత్యుంజయ మంత్రంతో 24 ఆహుతులు ఇద్దాము. అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ చెప్పండి, రాని వాళ్ళు కనీసం సహకారం చెప్పండి. ఒక నిమిషం. ఈ మృత్యుంజయ మంత్రానికి ముందుగా శిష్టకృత ఆహుతి సమర్పిద్దాము. కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళు కొట్టేయండి.